ఏజెన్సీ గ్రామాల్లో పర్యటించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, బాలసాని లక్ష్మీనారాయణ, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ముందుగా సుబ్బంపేట గ్రామంలో నూతనంగా నిర్మించిన పంచాయతీ భవనాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. అనంతరం అదే గ్రామంలోని నిరుపేద కుటుంబానికి చెందిన వాసం ముసలయ్య ఇంట్లో ప్రభుత్వం ఇస్తున్న సన్నబియ్యంతో వండిన భోజనం చేసిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ఉన్నతాధికారులు. అక్కడి నుండి నేరుగా కొయ్యూరు గ్రామానికి చేరుకొని గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న మాజీ జెడ్పీటీసీ ఇర్పా శాంత నివాసానికి చేరుకొని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆమెను పరామర్శించారు. అధైర్యపడొద్దమ్మా, అండగా ఉంటామని తెలిపారు. అనంతరం చర్ల మండలంలో నూతనంగా ఏర్పాటు చేసిన గ్రంథాలయ భవనాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి విద్యార్థులకు గ్రంథాలయంలో సరిపడా పుస్తకాలను అందుబాటులో ఉంచాలని అధికారులను ఆదేశించారు. తదుపరి తేగడ గ్రామంలో పుల్లరి సుధాకర్, సరోజిని దంపతుల ఇందిరమ్మ ఇళ్ల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఇందిరమ్మ ఇళ్లను త్వరితగతిన నిర్మాణం చేపట్టండి, వెంటనే నిధులు మంజూరు చేస్తామని, అందరికీ ఇందిరమ్మ ఇల్లు విడతల వారీగా వస్తాయని, ఎవరూ అధైర్యపడొద్దని, ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా నిరుపేదలకే కేటాయించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఉన్నతాధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
11198, 11198.
ఎమ్మెల్యే గారు కోటి.
హలో.
ఎవరమ్మా?
చేపించారు సార్ ఆల్రెడీ.